ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. mangalagiri శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని మంగళవారం సామూహిక త్రిశక్తి అమ్మవారి లక్ష కుంకుమార్చన పూజలు జరిగాయి. మహిళా భక్తులు పాల్గొని పూజలు నిర్వహించారు. పురోహితులు శ్యామసుందర శాస్త్రి మాట్లాడారు.
మహారాజ్ శ్రీ జగన్మాత్రే నమో నమః. యావన మంది భక్త మహాశయులకు తెలియజేయటం ఏమనగా, మన మంగళాద్రి క్షేత్రమైన mangalagiriలో వేంచేసి ఉన్న అతి పురాతనమైన ప్రాచీన కళాఖండమైన ధర్మరాజు ప్రతిష్ఠితమైన బ్రహ్మసూత్రం కలిగినది శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వారి దేవాలయ ప్రాంగణంలో ఈరోజు మనకి జూలై 29వ తేదీ 2025 శ్రావణ మాసంలో తొలి మంగళవారం నాడు సామూహిక శ్రీ త్రిశక్తిదేవి అనగా మంగళగౌరీ సహిత జ్ఞాన సరస్వతి కనక మహాలక్ష్మి యొక్క లక్ష కుంకుమార్చన మహోత్సవం జరగబోతున్నది. 29వ వార్షికోత్సవము. కాబట్టి యావన్ మంది భక్త మహాశయులందరికీ కూడా ఈ కార్యక్రమానికి ఎటువంటి రుసుము లేకుండా భక్తుల యొక్క పూజా ద్రవ్యంలోతోనే ఈ లోకరక్షణార్థం కోసం వారి సౌభాగ్యాల కోసం 29వ వార్షికోత్సవంగా ఈ మహత్తర కార్యక్రమాన్ని మాచే మా తండ్రి గారైన బ్రహ్మశ్రీ లక్ష్మీ ప్రసాదరావు గారి సలహా మేరకు 29 ఏళ్లతో ప్రారంభం చేసి గత 13 సంవత్సరాల నుంచి ప్రధాన అర్చకుడు మహేష్ శర్మగా ఈ కార్యక్రమాన్ని ఎంతో వందలాది మంది వైభవపేతంగా ఈ గుడికి వస్తున్నారంటే దైవానుగ్రహం. ఈ మహత్తర కార్యక్రమానికి మా కార్యనిర్వహణాధికారి అలాగే మా దేవస్థానం చైర్మన్ గారు గౌరవనీయులు శ్రీ భోగి కోటేశ్వరరావు గారు, మా పాలకవర్గ మండలి వారు కూడా ఎంతో చక్కగా భక్తి భావనతో ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాన్ని పాల్గొని వారు శుభాకాంక్షలు తెలియచేయటం, భక్తులందరూ ఉత్సాహాన్ని తెలియచేసి భక్తి శ్రద్ధలతో ఆచరించుకుంటున్నందుకు యావన్ మంది భక్తులకే కాకుండా సమస్త ప్రాణులకు కూడా సుఖ సంతోషాలతో చేస్తున్న లోకరక్షణార్థం కోసం నిస్వార్థముతో ఫలాపేక్ష లేకుండా చేస్తున్న ఈ యొక్క మంగళగౌరీ వ్రతములకు ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలో తొలి మంగళవారం నాడు ఆచరించుకోవాలని తెలియజేస్తూ మరొక్కసారి.
శ్రావణ మాసం మొదటి మంగళవారం రోజు మంగళగౌరి వ్రతం కార్యక్రమాన్ని మన గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో మంగళగౌరి వ్రతం జరుపుకోవడం అనేది చాలా సంతోషకరం. భక్తులకు, పుర ప్రజలకు శుభములు కలగాలని ముత్తైదువులు వేలాదిగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మన దేవస్థానం అభివృద్ధికి ఎవరి వంతుగా వారు కృషి చేస్తారు అని మా పాలక మండలి సభ్యులుగా మా హయాంలో దేవస్థానాన్ని అభివృద్ధి చేస్తామని చైర్మన్ గారు శ్రీ భోగి కోటేశ్వరరావు గారు మరియు నేను బాపనపల్లి వాసు
mangalagiri మండలం ఆత్మకూరులో వేంచేసియున్న శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో అన్నపూర్ణాదేవి సమక్షంలో శ్రావణ తొలి మంగళవారం సందర్భంగా సామూహిక మంగళగౌరీ వ్రతాలు శ్రీకృష్ణ కమిటీ ఆధ్వర్యంలో మహిళా భక్త బృందం నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంకు ఆలయ కమిటీ సహాయ సహకారాలను అందించారు. భక్తులందరూ నోములు నోచుకొని స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధానార్చకులు రామకోటయ్య శాస్త్రి మాట్లాడారు.
రోజు శ్రావణ మంగళవారము మంగళగౌరి వ్రతం సందర్భంగా ఆత్మకూరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ అన్నపూర్ణ సమేత బ్రహ్మసూత్రం కలిగినటువంటి శ్రీ విశ్వేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో ఆత్మకూరు శ్రీకృష్ణ మహిళా భక్త బృందం వారిచే ఈరోజు గ్రామ భక్తులు మరియు కృష్ణ భక్త బృందం వారి అందరి చేత సువాసినుల చేత మంగళగౌరి వ్రత కార్యక్రమము అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి సువాసినులు విరివిగా పాల్గొని అమ్మవారి యొక్క మంగళగౌరి వ్రతాన్ని చేసుకుని అమ్మవారి యొక్క కృపా కటాక్షానికి పాత్రులైనారు. ఈ కార్యక్రమం అంతా ఎన్నో ఆలయ అభివృద్ధి కమిటీ వారి యొక్క పర్యవేక్షణలో అత్యంత వైభవంగా జరిగింది.